హలో అందరికీ, మొన్న నేను మొక్కలు తీసుకోవడానికి వెళ్ళానని చెప్పాను కదా. అయితే ఈ వీడియోలో మనము నేను ఏమేమి మొక్కలు తీసుకున్నానో చూసేద్దాము. మేము మొక్కలు తీసుకోవడానికి వెళ్ళిన రోజు కొంచెం క్లైమేట్ బాగుందని చెప్పాను కదా. అయితే మేము రిటర్న్ వచ్చేటప్పటికి ఫుల్ వర్షం అండి. ఆటోమేటిక్గా క్లైమేట్ మొత్తం మారిపోయింది, బాగా వర్షం పడిపోయిందండి. తడుచుకుంటానే నేను మా సిస్టర్ కలిసి మొక్కలన్నీ తీసుకొచ్చి లోపల పెట్టుకున్నాము. అయితే ఆ రోజే మీకు చూపించేదాన్ని, కాకపోతే తడిసిపోయాం కదా, బాగా చలి వచ్చేసింది. నెక్స్ట్ డే రోజు తీసుకొచ్చినవన్నీ ఇలా కుండీల్లో పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. కాకపోతే బాగా తడిసిపోయామేమోనండి, మొత్తం జలుబు చేసేసింది. కొన్ని కుండీలు ప్లాస్టిక్ తీసుకున్నామండి. ప్లాస్టిక్ బయట పెట్టడానికి తీసుకున్నాము. లోపల ఇంట్లో పెట్టడానికేమో ఇలా మంచి కుండీలే తీసుకున్నాము. పెద్ద సైజు పెద్దవి తీసుకున్నాము. బాగున్నాయండి కుండీలు అయితే. కుండీలు కూడా బాగా నచ్చినాయి అని చెప్పాను కదా, అవి కూడా తీసుకున్నాము. కొన్ని అయితేనండి గులాబీ మొక్కలు అవేమో కింద గార్డెన్లో మట్టిలోనే పెట్టేశామండి. కొన్ని నేను నచ్చినాయి అని చెప్పాను కదా చిన్నవి, అవేమో ఇలా టీవీ దగ్గర పెట్టామండి. ఇదండి నా మొక్కల ముచ్చట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.